పవన్ కళ్యాణ్ పై ఫిర్యాదు చేసిన కేఏపాల్ తిరుమల లడ్డు వ్యవహారంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారంటూ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు పవన్ వ్యాఖ్యల వల్ల సమాజంలో అశాంతి వాతావరణం నెలకొందని ఫిర్యాదులో పేర్కొన్న కేఏపాల్ తన ఫిర్యాదు ఆధారంగా విచారణ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని విజ్ఞప్తి డిరాగటరీ స్టేట్మెంట్స్ ఏంటి ఇన్సైటింగ్ అని ఫోర్టీన్ సెక్షన్స్ పద్నాలుగు సెక్షన్స్తో నేను అఫీషియల్గా పంజాబ్ పోలీస్ స్టేషన్ అంటర్లోనే కదా చుట్టుకోవాలి అనేది ఉంటున్నాను కాబట్టి నేను వచ్చి మీకు అఫీషియల్గా కంప్లైంట్ ఇస్తున్నాను ఇమీడియట్గా ఆయన్ని ఇన్వెస్టిగేషన్ చేయమని బేస్డ్ ఆన్ ది సెక్షన్స్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని తర్వాత అరెస్ట్ చేయమని ఇది మీకు ఇచ్చిన మీరు యాక్షన్ కాపీ టు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా హోమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్పీకర్ ఆఫ్ ద అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్ సిబిఐ సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ వీడి కాపీ పంపిస్తున్నారు మీరు దీన్ని ఎఫ్ఐఆర్ చేసి నాకు ధన్యవాదాలు